ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ఉండడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి అన్ని సజావుగానే జరిగినాయని చెప్తున్నప్పటికీ అక్కడక్కడ కొన్ని వివాదాలు అయితే తలెత్తినటువంటి సందర్భం, ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి అక్కడక్కడ కొన్ని ఘర్షణలు వాతావరణం చోటు చేసుకున్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. మరి గ్రామాల్లో జరిగినటువంటి యొక్క ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి మరి కలెక్టర్ కి అదేవిధంగా డిపిఓ గారికి కలుస్తానికి ఇక్కడికి కొంతమంది నాయకులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఎందుకు ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏమైంది మీకు ఇక్కడ మీ యొక్క ఇటుకులపాడుకు సంబంధించినటువంటి ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి ఏం జరిగింది అసలు?
సార్ సర్పంచ్ ఎన్నిక మాకు పదకొండో తారీఖు ఫస్ట్ విడత జరిగింది సార్.
సర్పంచ్ ఎన్నిక కూడా
మాకు ఫస్ట్ విడత ఫస్ట్ విడత జరిగిన రోజు ఆల్రెడీ పదకొండు పదకొండు నైట్ పదకొండు గంటలకు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చింది దాంట్లో కూడా అవకతవకలు జరిగినాయి. మా అభ్యర్థి యాభై ఆరు ఓటుతోటి ఓడిపోయి మాకు నోటాకే ముప్పై ఆరు ఓటు వచ్చింది సార్.
అవకతవకలు జరిగినాయి ఎట్లా అంటారు మీరు?
ఎక్కడ నల్గొండ జిల్లాలో ఎక్కడ కూడా నోటాకు ముప్పై ఆరు ఓటు రాలే. ఏమున్నా కానీ మామూలుగా పది ఇరవై కంటే ఎక్కువ రాలేదు.
ఓకే,
మా ఓన్లీ శాలిగారం మండలం ఇటుకపాడు గ్రామంలో నోటాకు ముప్పై ఆరు వచ్చినాయి. ముప్పై ఆరు ముప్పై ఆరు ఓట్లు నోటాకు వచ్చినాయి ఓన్లీ.
ముప్పై ఆరు ఓట్లు. ఓకే,
అది నోటాకు ఎట్లా వచ్చినాయి అంటే కత్తెర గుర్తు పడి ప్లస్ నోటాకు పడ్డాయి.
మురిగిపోతుంది ఓటు అది.
అది అది అదో మురిగిపోయినాయి. నోటాకు పడే ముప్పై ఆరు ఓట్లు పడే సార్. సార్ అదొక భాగం అయిపోయినాక ఏమైందంటే మా మా అభ్యర్థి సార్ ఓడిపోయినా అని చెప్పేసి మేము ఆల్రెడీ వెళ్ళిపోయాం. పదకొండున్నర పన్నెండు అయింది వెళ్ళిపోయాను. సరే మాకు మొత్తం మొత్తం అభ్యర్థి ఓడిపోయాను, మేము డిసప్పాయింట్ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినాక మేడం ఏం చేసిందంటే ఇప్పుడు ఖచ్చితంగా ఉప సర్పంచ్ ఎన్నిక ఇప్పుడే జరగాలి, ఏది ఏమైనా ఇప్పుడు జరగాలని చెప్పేసి ఆ మేడం చెప్పింది. చెప్పినాక ఉన్న అభ్యర్థులు మా అభ్యర్థులు ఆరుగురు గెలిచినాము. ఏది మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము ఆరుగురు గెలిచినాం.
బీఆర్ఎస్ పార్టీ సంబంధించి
సర్పంచ్ వాళ్ళు గెలిచారు, ప్లస్ వాళ్ళు నలుగురు వార్డు నెంబర్ గెలిచారు. గెలిచాక మా దాంట్లో గైగుల సంధ్య అనే అమ్మాయి వార్డు నెంబర్ గెలిచినా ఏం చేసిందంటే ఆ అమ్మాయి నేను ఉంటే నేను ఉప సర్పంచ్ ఉంటా అని చెప్పేసి లేపింది. లేపగానే ఫస్ట్ వార్డు నెంబరు ఇతని పేరు బీరమణి రామకృష్ణ, ఇతను ప్రతిపాదించిండు బీరమణి రామకృష్ణ. ప్లస్ ఇతను వచ్చేసి ఎనిమిదో వార్డు నెంబరు అంబటి రామకృష్ణ, ఇతను ఏం చేసినట్టే అంగీకరించిండు. అదే సార్ అంబటి రమేష్ అంగీకరించండి, మీరు ఎట్లా చేస్తారు ఏం అని చెప్పేసి వాళ్ళకు మూడు వందల మంది మొత్తాన్ని మొత్తం కుమ్ముక్కై నైట్ పదకొండున్నరకు వచ్చేసి మొత్తం దాడి చేసారు. దాడి చేసి మొత్తం భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ కాడ లేదు పోలీసు అధికారులు వద్దరే ఉన్నారు సార్. పోలీసులు పోలీసుల కానీ కర్రలు తీసుకొని మా అభ్యర్థిని కొట్టడం జరిగింది. మొత్తం ఒక లేడీ అని చూడకుండా కూడా ఆ అమ్మాయిని మొత్తం చీర లాగడం, అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అతను కూడా మాల మీద ఉండు, మాల మీద చెప్పేసి అతను కొట్టడం జరిగింది. అతను కొడుతుని చెప్పేసి ఈమె పోతే ఈమెను కొట్టడం జరిగింది.
ఓకే, మీరు కంప్లీట్ చేయలేదా ఈ గొడవ జరిగిందని పోలీస్ స్టేషన్లో?
మొత్తం ఆగమాగం చేసినాడు. మీ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఇచ్చాం సార్. మీ తెల్లారి వచ్చి ఏం చేసినామంటే ఇదే విషయం ఎస్ఐకి, ఎస్పీకి అండ్ డిఎస్పీకి, కలెక్టర్కు ఫిర్యాదు చేసినాం. ఇది సంగతి జరిగిందని చెప్పేసి లిఖితపూర్వకంగా రాసి ఫిర్యాదు చేసినాం.
ఓకే,
అయినా కానీ దాని మీద ఎలాంటి స్పందన లేదు.
ఓకే,
అయితే ఆ రోజు ఏం చేసిందంటే మేడం ఏం చేసిందంటే ఇది ఇది మొత్తం సఫిషియెంట్ గ్రామం ఇది బాగాలేదని చెప్పేసి ఆమె ఆ రోజు కంప్లైంట్ ఇచ్చింది ఏది కలెక్టర్కు. కలెక్టర్కి ఇచ్చేసరికి ఈ రోజు మాకు మళ్ళీ ఎన్నిక అనేది ఉప ఉప సర్పంచ్ ఎన్నిక ఆ రోజు వాయిదా పడ్డది కాబట్టి ఈ రోజు పంతొమ్మిదో తారీఖు నాడు మళ్ళీ ఈ రోజు పెట్టినారు.
పెట్టారు.
పెట్టినాక ఏమైందంటే మేము ఆరుగురు ఉన్నాం మా దాంట్లో.
అవును, నలుగురు సర్పంచ్.
వాళ్ళు వాళ్ళు నలుగురు వార్డు నెంబరు ప్లస్ సర్పంచ్ ఐదుగురు ఉన్నారు. మేము నలుగురు మేము ఆరుగురు ఉన్నాం. ఆరుగురు ఉంటే ఏమైందంటే గైగుల సంధ్య అనే అమ్మాయిని నేను ఉంటానని చెప్పేసి అన్నది.
అవును,
అన్నాక వాళ్ళు ఏం చెప్పారు, ప్రతిపాదించారు. ఒకరు ఒకరు ప్రతిపాదించాలి, ఇంకొకరు సూచించాలి.
అవును,
ప్రతిపాదన మన బీరమణి రామకృష్ణ అని చెప్పేసి ఒకటో వార్డు నెంబరు ఇతను ప్రతిపాదించిండు. ఏది మన తొమ్మిదో వార్డు నెంబర్ వచ్చేసాం సూచించిండు. ఏది అంబటి రమేష్ సూచించినాక మిగతా ముగ్గురు మొత్తం మేము ఆరుగురం కదా సార్.
అవును,
ఆమె ఆమెను అభ్యర్థి లేచింది.
అవును.
లేచాక ఇతను ప్రతిపాదించింది, ఇతను సూచించింది.
అవును.
వీళ్ళు ముగ్గురు పోతే మిగతా వాళ్ళు చేతులు లేపింది.
ఆ,
ఇంకోటి ఏమైందంటే మేము వన్ సైడ్ మేము నిలబడ్డాం, మేము మా వాళ్ళు కూర్చున్నారు, వన్ సైడ్ వాళ్ళు కూర్చున్నారు.
అవును.
కూర్చున్నాక ముగ్గురు ఆ, ఓకే సార్, అయితే ఆ వన్ అయితే అయిపోద్ది.
వన్ బై థర్డ్ అయితే అయిపోతుంది కదా.
అయిపోయినాక వాళ్ళు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, మా కోరం ఆల్రెడీ పూర్తయింది.
అవును.
పూర్తి మా వాళ్ళు లేపిర్రు.
అవును.
లేపినాక యాక్చువల్ చూడాలంటే ఖచ్చితంగా యాజ్ ఆఫీసర్ గా ఉండాలి, ఖచ్చితంగా చూసుకుంటే మేము హండ్రెడ్ పర్సెంట్ గెలిచినట్టే.
నామినల్ అవును.
ఎందుకంటే కోరం మాకు పూర్తయింది. మొత్తం టోటల్ లెవెన్ మెంబర్స్ ఉన్నాం.
మీది పూర్తయింది.
లెవెన్ మెంబర్స్ మీ సిక్స్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ ఆల్రెడీ కోరం పూర్తయింది.
అవును. అవును.
అయినా కానీ అధికార అధికార యంత్రాంగం దుర్వినియోగం చేసి మళ్ళీ నెక్స్ట్ ఏం చేసినట్టే వీళ్ళని అడిగారు.
ఆ.
వీళ్ళని అడిగి ఏం చేశారంటే వీళ్ళని ఒక ఒక- ఒక అతను ప్రతిపాదించారు.
ఉమ్.
నేను నేను ఉంటాను చెప్పేసి ఒక అతను అన్నాడు. అతనికి మిగతా వాళ్ళిద్దరు ప్రతిపాదించారు. ఓకే సార్, ఒక ఒక అతను ప్రతిభ ఒక అతను నేను ఉప సర్పంచ్ అని అన్నాడు. అన్నాక మిగతా వాళ్ళిద్దరు ప్రతిపాదించారు. మొత్తం ఐదుగురు ఇట్లా ముగ్గురు పోతే వాళ్ళు ఇద్దరు టూ మెంబర్స్ ఉంటారు, మేము త్రీ మెంబర్స్ ఉంటాం మాకు.
అవును. అవును.
అయినా కానీ లేదు, మీరు అందరూ చేతులు లేపలేరు, మీరు ఓన్లీ మీరు ప్రతిపాదించారు, మీ మనసులో ఏమున్నదో అని చెప్పేసి మమ్మల్ని మొత్తం మొత్తం భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళే అని చెప్పేసి ఏకపక్ష నిర్ణయం తీసుకొని వాళ్ళనే రిటర్నింగ్ రిటర్నింగ్ ఆఫీసరే మొత్తం మొత్తం దీని మొత్తం కారకుడు రిటర్నింగ్ ఆఫీసరే.
ఉమ్. రిటర్నింగ్ ఆఫీసర్ చేసింది. చేసింది. ఆహా.
ఇది మొత్తం ఎందుకు అధికార యంత్రాంగం, అధికార పార్టీ మాదే, ఏమున్నా కానీ మాదే అని చెప్పేసి వాళ్ళు అంత ముందుకు జరిగింది అదే విధంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ అదే విధంగా ఉంది, అదే విధంగా అయింది సార్ ఇది ఈ రోజు.
ఉహుం. ఇంకా మీరు మీ దగ్గర వార్డు మెంబర్ ఏమైందన్న, మీరు ప్రతిపాదన మీరు చేయలేపారు, ఇదంతా జరిగింది గ్రామ పంచాయతీలో, ఎందుకు అట్లా జరిగింది, ఏం చేసింది అసలు?
నేను ఫస్ట్ వార్డు సభ్యుడిని.
ఆ.
అయితే ఈ రోజు ఉప సర్పంచ్ అని మాకు నేను నోటీసులు కూడా పంపించారు. వెళ్ళినాం, లోపలికి వెళ్ళినాం.
ఉమ్.
వెళ్ళగానే మా మా ఓళ్ళు ఉంటారు అని అంటే మా వార్డు సభ్యురాలు లేచింది.
అవును.
లేవనే నేను నేను బలపరిచిన మా మా అవతల వార్డు సభ్యుడు ఆ, ఆ, ప్రతిపాదించిండు.
ప్రతిపాదించండి. ఉమ్.
ఇవ్వగానే మా వాళ్ళని కూడా వాళ్ళు ఒకరు లేచిరు, వాళ్ళకు కూడా అట్నే అయింది.
ఉమ్.
మాకేమన్నా అని చెప్పిందంటే ప్రతిపాదించిన వాళ్ళు సూచించిన వాళ్ళు చేయలేకపోద్దు అని మీరు మళ్ళీ చేయలేదు, మిగతా వాళ్ళు చేయలేపుతారు అని అన్నాడు.
ఉహుం.
మా వాళ్ళు ముగ్గురు వార్డు నెంబర్ చేయలేపారు. అవతల పోయేసరికి వాళ్ళందరినీ మళ్ళా అందరు చేయలేపించిండు అధికారి.
ఉహుం.
అట్లా వాళ్ళకు నాలుగైనాయి, మాకు మూడు అయినాయి.
ఓకే.
వాళ్ళది విన్ అయినాయి, వాళ్ళ అధికార దుర్వినియోగం వాళ్ళది విన్ అని చెప్పిండు.
ఓహో.
ఇది చాలా అన్యాయం చేసి మమ్మల్ని. మీ విలేకరులు మీరు మాకు సహకరించి మమ్మల్ని మళ్ళా యథావిధిగా మా వార్డు నెంబర్ని సర్పంచ్గా న్యాయం చేయాలని.
మీరు మీరు ఈ విషయంలో వాస్తవానికి ఇప్పుడు కలెక్టర్ గారు కలిసారా మీరు?
కలిసిన సార్.
ఏమని చెప్తారు?
కరెక్ట్ సార్, ఇప్పుడు లేరు మాకు.
ఆ, లేరు.
లేరు.
వేరే అధికారిని ఎవరైనా కలిసారా?
డిపిఓ గారు డిపిఓ గారిని కలిసి ఇచ్చినాం సార్.
డిపిఓ గారిని కలిసారా? ఉమ్.
ఇచ్చినాక ఏమైందంటే మీరు ఒకటి కలెక్టర్ కూడా ఇవ్వండి, ఇచ్చినాక దాన్ని మొత్తం మొత్తం దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని మీకు తగిన న్యాయం చేకూరుస్తామని చెప్పేసి అన్నారు.
ఉమ్. ఆ.
అయినా కానీ మళ్ళీ మీ కాడికి వచ్చి మా యొక్క సమస్యను మీకు చూపిస్తున్నాం.
అవును, ఓకే, ఓకే. అయితే యాక్చువల్లీ ఈ యొక్క ఇటుకులపాడు గ్రామ పంచాయతీ సంబంధించి కోరం ఆల్రెడీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. మెజారిటీ సభ్యులు ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళకు ఉప సర్పంచ్ వచ్చే ఛాన్స్ అనేటువంటిది ఖచ్చితంగా కనిపిస్తుంది క్లియర్ గా. ఎందుకంటే పంచాయతీ రాజు నామినల్ రూల్స్ ప్రకారం మెజారిటీ సభ్యులు ఎవరికైతే ఉంటారో వాళ్ళు ఉప సర్పంచ్ అనేటువంటిది క్లియర్ గా ఉంటుంది. కానీ ఇక్కడ పార్టీల పరంగా వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్ఓ గారు, వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆర్ఓ గారు కూడా మరి ఏకపక్షంగా అధికార పార్టీ వైపు మొగ్గు చూపి ఉప సర్పంచ్ ఎన్నిక అ- అస్తవ్యస్తంగా చేసినట్టుగా, అక్రమంగా చేసినట్టుగా వీళ్ళు ఆరోపిస్తున్నారు. దీనిపైన కలెక్టర్ గారు కూడా విచారణ చేసి దానిపైన ఎంక్వైరీ ఆఫీసర్ వేసి అసలు ఆర్ఓ గారు తప్పు చేశారా, ఎవరు చేశారు అనేటువంటి దాన్ని వాస్తవాన్ని మాత్రం బయటికి తీసి నిజాయితీ ఎన్నిక అనేటువంటిది జరపాలని చెప్పేసి కోరుతా ఉన్నారు.
ఇప్పుడు ఎన్నుకోవాలని చెప్తే ఒకరు సూచించిర్రు, ఒకరేమో పరిపాలించిర్రు.
ఆ. ఉమ్.
మేమున్న ముగ్గురం చేయలేపినామండి.
ఉమ్. ఆ.
లేపితే మాది కరెక్ట్ కాదు, మీది మీ అట్లెట్ట ఉంటది అన్న మాకు అర్థమయ్యేటట్టు చెప్పలేదు.
ఆ.
అప్పుడు ఆయన వాళ్ళకేం అర్థమయ్యేటట్టు చెప్పిండు, మాకేం చెప్పలేదు.
అవును. ఉమ్. ఉమ్.
అది ఎట్లా అని మళ్ళీ మేము లేపినాక అది నడవదు, ఇప్పుడు వాళ్ళే లేపిర్రు, వాళ్ళదే ఇన్ అయిందని చెప్పారు.
ఉహుం. ఓకే, ఏమైందమ్మా ఆ రోజు మీరు ఉప సర్పంచ్కి మీరు ఉంటా అన్నారు, ఆ, వాళ్ళు ఏం చెప్పారు వాళ్ళు?
ఉప సర్పంచ్గా ఉంటానని లేచి నిలబడ్డా సార్.
ఆ.
ఫస్ట్ రోజు గోడ గోడ అయిన రోజు అయితే అలా పోయినాం.
ఆ. ఆ. ఉమ్.
పోయినాక ఉప సర్పంచ్గా నిలబడతా నేనని లేచిన.
ఉమ్.
లేవంగానే నన్ను ఒకరు బలపరిచిరు, ఒకరు సూచించిరు సూచించిరు మా అధికార పార్టీ, మాది గెలిచినాం మేము అధికార పార్టీ, మేము లచ్చలు లచ్చలు పెట్టుకున్నాం, ఆ మీరు ఎట్లా ఉప సర్పంచ్ అవుతారు, మేమే కావాలి అని వచ్చి ఎత్తేసిరు మా స్వామి మీద.
ప్రతిపాదించారు. ఆ. ఉమ్. ఉమ్. ఆహా. మేమే కావాలి. ఆ. ఆహా.
ఎత్తేయని నేను పోయినా సార్.
ఉమ్.
నన్ను చీర పట్టి అటు ఇటు గుంజిరు.
ఉహుం.
గుంజి పోలీసులు గిట వచ్చిర్రు.
ఉమ్.
వచ్చి పోలీసులు గిట కొట్టినా గిట వాళ్ళు కదులుతలేరు.
వచ్చింది. ఉమ్.
చీరలు ఎత్తేయడం, కర్రలు తీసుకొని తలకాయ కురికేసిర్రు, ఇట్లా అంత ఆగమాగం చేసిర్రు.
ఆగమాగం చేస్తారు. ఉమ్.
అరాచకం చేస్తుంటే ఇక మా స్వామి ఇట ఇక ఒక నెట్టి స్వామి నెట్టేసిండు.
ఉమ్. ఉమ్.
నెట్టేయని ఒక మూలకు పడ్డాడు.
ఉహుం.
పడంగానే పోలీస్ ఆయన వచ్చిండు.
ఉమ్.
వచ్చి ఏంది ఇట్లా చేయడం ఇది పద్ధతి కాదు, అట్లా ఏమన్నాడు, లేచి నిలబడ్డాడు అంత మాత్రమే, అట్లా చేయడం ఇది పద్ధతి కాదు అది ఇది అని చెప్పిండు.
ఉమ్. ఓకే.
చెప్పంగానే ఇక ఆ పోలీస్ ఆయనది ముక్కు పలిగిపోయింది, పలిగి బెడ్ అంతా కారిపోయింది సార్.
అయ్యో. ఆ. ఉమ్. ఉహుం.
కారిపోగానే ఇక మా స్వామిని నన్ను ఒక దగ్గరికి నూకిరు.
ఉమ్.
నూకి డోర్ వేసిరు. డోర్ వేయగానే ఇక మన మమ్మల్ని ఒక కార్లో ఎక్కించి, మమ్మల్ని అదే వ్యాన్ లో ఎక్కించి, పోలీసు వ్యాన్ లో ఎక్కించి మా అమ్మగారి ఊటుకూరే అక్కడికి తోలిచ్చిరు సార్.
ఉమ్. పోలీస్ స్టేషన్ కాడికి. ఉమ్. ఉమ్. ఉహుం.
ఇక ఆ రోజు మొత్తం కంప్లైంట్ ఇచ్చినాం.
ఉహుం. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
యాడ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లో ఇక్కడ ఇచ్చినాం కానీ యాడ ఇంతవరకు పట్టించుకో పట్టించుకోలేదు పట్టించుకోలేదు సార్.
ఆ. ఏం చర్య తీసుకోలే, చర్యలు తీసుకోలే. ఓకే.
ఈ రోజు ఈ రోజు ఎన్నికల్లో ఉప సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి.
ఆ. ఆ.
అయితే అలా పోయినాం.
ఉమ్.
వాళ్ళు నిలబడతారంటే నేను నిలబడతాను, నేను లేచిన.
ఆ.
లేస్తే ఒకళ్ళు ప్రతిపాదించారు, ఒకళ్ళు చూపించారు.
ఓకే.
అయితే ఈ ప్రతిపాదించి చూపించిన వాళ్ళు మళ్ళీ ఏరే దానికి అవకా అర్హత లేదని మళ్ళీ చెప్పిర్రు వీళ్ళకి.
ఆ.
చెప్పంగానే మళ్ళీ అర్హత లేదనే ఇంకా ముగ్గురుగా ఆ ముగ్గురు లేచి చేయెత్తిరు.
ఆ. ఆ.
చేయెత్తంగానే ఈ మళ్ళా మళ్ళీ అటు సైడ్ కాంగ్రెస్ తరపున ఉన్న వాళ్ళది ప్రతిపాదించిన వాళ్ళు ఎత్తిరు, చూపించిన వాళ్ళు అందరు నలుగురు ఎత్తిరు.
ఉమ్. ఉహుం.
అయితే ఇక మేమే విన్నారని ఇక
ఓకే. సన్ రాసి చేసిర్రు.
నోటీస్ రాసిరు సార్. మేము ఇట్లెట్ అవుతుందని మా దాంట్లో ఉన్న వాళ్ళంతా ఇట్లెట్ అవుతుంది, గోల్ అవుతుంది అది ఇది అని చెప్పిర్రు.
ఆ. అదే అదే. అవునవును. అవునవును.
చెప్పి ఇక మాదే అని బయటికి వచ్చి ఇక అంత ఆమాం చేసి ఆఫీసర్ సార్ని ఏంది ఇట్లా చేసిన అంటే ఇక అట్లా చేసిర్రు సార్ మాకు.
అవును. అది ఓకే. ఓకే, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మహిళ చెప్తున్నట్టుగా మరి ఈ విధంగా అరాచకానికి అధికారం అడ్డం పెట్టుకొని దుర్ అక్రమంగా మరి ఉప సర్పంచ్ ఎన్నిక చేసిరని చెప్పేసి మరి వీళ్ళు వాపోతున్నారు. దీనికి సంబంధించి కలెక్టర్ గారు ఒక స్పెషల్ ఆఫీసర్ ను వేసి వెంటనే దీనిపైన ఒక సమగ్రమైన నివేదిక తీసుకొని మళ్ళీ దీన్ని ఉప సర్పంచ్ ఎన్నిక అనేటువంటిది చేయవలసిన అవసరం అయితే ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆరుగురు అభ్యర్థులు వీళ్ళ వైపే ఉన్నారు. మెజారిటీ సభ్యులు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉప సర్పంచ్ అనేటువంటిది చ- పంచాయతీరాజ్ చట్ట ప్రకారం జరిగేటువంటి ఎన్నిక. మరి అయినా కూడా నలుగురు ఉన్న వాళ్ళకి ఉప సర్పంచ్ ఎన్నిక అనేటువంటిది ఇచ్చిరంటే ఇక్కడ ఆర్ఓ గారు దుర్వినియోగం, తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికార పార్టీతో కుమ్ముక్కై మరి ఆర్ఓ గారు ఈ విధమైనటువంటి చర్యలు చేయడం, అది ఆర్ఓ గారిని కూడా అవసరమైతే సస్పెండ్ చేయాలని చెప్పేసి వీళ్ళు కోరుతా ఉన్నారు. మరి దీన్ని కలెక్టర్ గారు వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. చూస్తూనే ఉండండి S S media news channel. Video journalist రవితో సైదులు, నల్గొండ.